Vijayawada లో ఎన్నికలు పార్టీల మధ్య కాదని లోకల్ నాన్ లోకల్కి మధ్య జరుగుతున్న ఎన్నికలన్నారు Kesineni Swetha. ఇక్కడ పోటీ చేస్తున్న ఇతర పార్టీల అభ్యర్థులకి కనీసం రాష్ట్రంలో ఓటు హక్కు కూడా లేదని, వారు గెలవగానే హైదరాబాద్, ఢిల్లీకి వెళ్లిపోతారని విమర్శలు గుప్పించారు. టీడీపీ అధినేత చంద్రబాబుకి ఈ ప్రాంతంలో ఇల్లు కూడా లేదని, పోటీ చేసే వారి బంధువులకు కూడా ఇక్కడ ఓట్లు లేవని ఎద్దేవా చేశారు. పొలిటికల్ టూరిజం కోసం ఆంధ్ర రాష్ట్రం మీద పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె. కేశినేని నాని Vijayawada ముద్దు బిడ్డ అని, పదేళ్లుగా Vijayawada కు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు పేర్కొన్నారు Kesineni Swetha. స్థానిక నేతలకు పట్టం కట్టాలని, కేశినేని నానిని ఎంపీగా, ఆసిఫ్ని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు Kesineni Swetha.
జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి పేద ఇంటిలో కూడా ఓన్ చేసుకుని మా బిడ్డ, మా జగన్ అన్న, మా జగన్ బిడ్డ, మా జగన్ మామ అంటూ సొంత ఇంటి మనిషిలాగా ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకుని ఆయన్ని గెలిపించడానికి పట్టం కడుతున్నారు. ఎందుకంటే పే ప్రతి పేద కుటుంబానికి కూడా నవరత్నాల ద్వారా ఆయన సేవలు అందించి మరి ఈ రోజు నవరత్నాలు ప్లస్కి అందుకే అంత ప్రజా ఆదరణ అనేది దొరికింది. అందుకే మీరు చూసుకుంటే కూటమి పార్టీలన్నీ కూడా వాళ్ళ సొంత స్కీమ్స్ ఏవి కూడా ప్రవేశపెట్టకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలు ఏదైతే వాళ్ళే గత ఐదు సంవత్సరాలుగా విమర్శించారో మళ్ళీ ఆ నవరత్నాలను ఈ రోజు కాపీ చేసి కాపీ క్యాట్ మేనిఫెస్టో అనేది ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారు. సో మీరు దాన్ని బట్టి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విజనరీ అనేది మీకు అందరికీ కూడా అర్థం అవ్వాల్సిన. అలాగే చూసుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇవ్వాలనే ఒక మంచి సంకల్పంతో S C, S T, minority, B C communities నుంచి మంచి మంచి క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుల్ని ఈరోజు పోటీ చేసే అవకాశం ఇస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ వెస్ట్ పశ్చిమ నియోజకవర్గంలో మన ఆసిఫ్ అన్నను కూడా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఆసిఫ్ మా సొంత వాడు అనే ఒక ఫీలింగ్తో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆసిఫ్ అన్నను గెలిపించుకోవడానికి ఈరోజు మా బాధ్యత అని ప్రతి ఒక్కళ్ళు పశ్చిమ నియోజకవర్గంలో తెలియజేస్తున్నారు. ఇన్నాళ్ళు ప్రజాసేవలో ఉన్నా కానీ ఆసిఫ్ అన్నకి ఎంత క్లీన్ ఇమేజ్ ఉంది, ప్రజాసేవకుడుగా ఎంత మంచి పేరుందనేది చాలా గొప్ప విషయం. ప్రతి